అందరికీ నమస్కారం అండి. గత నాలుగైదు రోజుల నుంచి కూడా విజయవాడకు సంబంధించి ఈ వరదల్లో చిక్కుకున్న ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ యొక్క సాధక బాధలు ఏంది, గర్భిణీ స్త్రీలను తీసుకున్నా, పసిపిల్లలను తీసుకున్నా, ముసలి వాళ్ళని తీసుకున్నా వాళ్ళు పడుతున్న బాధలు ఏంది, ప్రతి ఒక్కరివి కూడా ప్రాణాలే కదా. ఎందుకు ఇంత దైనందిన జీవితాల్లో ప్రజలు బతుకుతున్నా కూడా ప్రభుత్వము వాళ్ళ చూస్తూ ఉండిపోతుంది? తగిన సహాయక చర్యలు చేపట్టకుండా ఎవరికి వాళ్ళు బురద రాజకీయాలు చేసుకుంటూ వరదల్లో ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది. వినేవాడు వెర్రిగొర్ర అయితే ఇంకా ఏనుగు విమానం ఎక్కిందని కూడా చెప్పేస్తారు. అటువంటి మేధావులు మరి మన రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, ఇంకా హోమ్ మినిస్టర్లుగా ఉన్నారు అని అంటే ఏమనాలి అసలు? పరిస్థితులు ఎంత దిగజారిపోతున్నాయి రోజు రోజుకి కూడా. ప్రజలని ఏదో పునరావాస కేంద్రాలకు తరలించకుండా ఆ ఎమర్జెన్సీ అంటే చాలు, అయ్యా మమ్మల్ని ఎక్కడైనా సేఫ్ ప్లేస్ తీసుకెళ్లి మమ్మల్ని వదలండి అనేసి అంటే ఆ బోటుతో నడుపుతున్న వాళ్ళు కూడా పదహైదు వందల చొప్పున ఒక్కొక్కరికి డిమాండ్ చేస్తున్నారు అనేసి అంటే నీళ్ళు అందక, భోజనాలు అందక ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలు. ఇటువంటి టైంలో కూడా బురద రాజకీయాలు చేసుకుంటూ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ ఏ విధంగా మీరు ప్రజలకు మంచి పాలన అందిస్తున్నారో ఒకసారి ఆలోచించుకోగలగాలి. ఎందుకంటే ఇటువంటి దైనందిన పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలబడి భరోసా ఇవ్వాల్సింది పోయి బుడమేరుకు గండి పడడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, లేదు అమరావతి మునిగిపోవడానికి జగన్మోహన్ రెడ్డే కారణము అని చెప్పి ఇప్పుడు కూడా బురద రాజకీయాలు చేస్తుంది ఎవరు అని అంటే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా? ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి కూడా చెబుతున్నది, జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నా, మేం చెబుతున్నా, మీరు సెలెక్ట్ చేసుకున్న ఏరియానే యొక్క వరద ప్రాంతము, ముప్పు ఏరియా. ఖచ్చితంగా రేపటి రోజు ప్రకృతి విలయాలకు అక్కడ కట్టడాలు తట్టుకోలేవు, ఆ కట్టడ అక్రమ కట్టడాలు అనేది కట్టకండి. ప్రజావేదిక కూల్చడానికి కూడా కారణం అదే. ఈరోజు అందరూ ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది, అక్రమ కట్టడాలు కట్టడం వల్ల నీళ్లు ఎటుపోతాయి అనేది ఒక ఇంగిత జ్ఞానం లేకోకుండా కొంతమంది మందు ఉంది కదా, ఈ మందు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటది, ఉన్మాదంతో కొట్టుకుంటున్న మంద వచ్చే రావడము, ఇక ప్రజావేదిక కూల్సాడు, ప్రజావేదిక కూల్సాడు అని అంటే ఇప్పుడు ప్రకృతి ఇప్పుడు ప్రకృతి విలయంలో ప్రజావేదిక కూడా కొట్టుకపోయేదే ఈ రోజు. ఆ ఒడ్డున ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లే కొట్టకపోయే పరిస్థితికి వచ్చేసింది, ఆ మంతెన ఆశ్రమమే కొట్టకపోతుంది అంటే ప్రవాహానికి ముప్పు ప్రాంతంలో ఉన్న ఈ అక్రమ కట్టడమైన ప్రజావేదిక కూడా ఈరోజు కొట్టకపోయేదే.
ఇది ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు వల్లే ఈ రోజు బుడమేరు తూట్లు పడింది, జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అమరావతి మునిగిపోయింది మాట్లాడుతున్నారు. ఇటువంటి టైంలో కూడా, ఇటువంటి పరిస్థితిలో కూడా మీరు ఇస్తున్న స్టేట్మెంట్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. అక్రమ కట్టడాలు కట్టకండి అయ్యా, నదీ పరివాహక ప్రాంతానికి అడ్డు ఉన్న అక్రమ కట్టడాలు నిలపండి నిలపండి అని చెప్పి మొత్తుకుంటుంటే మీరు అక్కడ భూములు కొనేసేసి అక్రమ కట్టడాలు కట్టించేసుకుంటూ దానికి అక్కడున్న పేద ప్రజలు బలి పశువులుగా మారుతుంటే ఈరోజు వాళ్ళకు అండగా నిలబడాల్సిన ఈ ప్రభుత్వము ఇస్తున్న స్టేట్మెంట్స్ చూసిన తర్వాత నిజంగా సిగ్గనిపిస్తుంది. ఈరోజు కొనసాగుతుంది ఎవరి ప్రభుత్వము? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా లేకపోతే కూటమి ప్రభుత్వమా? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బుడమేరు ఎట్లా గండిపడింది? మరి నివేదిక వేశారంట దాని మీద. నివేదిక ఎందుకు? జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పి కేసు పెట్టేసేసేయండి. ప్రతి చిన్న విషయానికి కూడా కేసులు పెట్టుకుంటూ మరి నివేదికలు రావాలి నివేదికలు రావాలి అనేసి అంటుంటే మరి కేసులు పెట్టండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి మీద. మీ యొక్క ఆలోచన విధానం అదే కదా, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజలకు తగిన సహాయక చర్యలు అందియాలి అనే ఆలోచన లేదు. నిత్యము కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడము, లేదంటే వైసీపీ పార్టీని అధపాతాళానికి తొక్కడానికే మేము రాజకీయాల్లోకి వచ్చినాము అన్నట్టు ఉంది. ప్రజల కోసము, ప్రజలకు మేలు చేయడానికి మీరు రాజకీయాల్లోకి రాలే. కక్ష సాధింపు చర్యలకు ఇక వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంకా తొక్కేయాలనే ఒక దురుద్దేశంతో మీరు రాజకీయాల్లోకి వచ్చి ఇటువంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ ఈరోజు పసిపిల్లలు ఎంతమంది ఆకలితో అల్లాడిపోతున్నారు, గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఆ వరదల్లో ఇరుక్కొని ఆకలితో అల్లాడిపోతున్నారు, ముసలి వాళ్ళ పరిస్థితి ఏంది, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఒకవేళ భోజన వసతి మీరు కల్పించారా కల్పించలేదా? ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకు కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేయండి మహాప్రభు అని చెప్పేసేసి అందరూ కూడా మొత్తుకుంటుంటే ఆయన వల్ల గండిపడింది, ఈయన వల్ల అమరావతి మునిగింది, ఎవరి వల్ల అమరావతి మునిగి ఉండొచ్చు గాక, ఎవరి వల్ల గండి పడండొచ్చు గాక, ఈరోజు బలి పశువులు అవుతుంది పేద ప్రజలు. పేద ప్రజల మీద మీరు దృష్టి కొనసాగించి వాళ్లకు చేయూతనివ్వండి అనే కదా మేమందరూ చెబుతున్నాము. వరదల్లో కూడా బురద రాజకీయాలు చేసుకుంటూ మీరు కదా బురద రాజకీయాలు చేస్తుంది, బాధ్యత కలిగిన ఈ కూటమి ప్రభుత్వం కదా బురద రాజకీయాలు చేస్తుంది, తప్పుడు తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ. ఆయన చెప్తున్నాడు నిన్న పవన్ కళ్యాణ్ గారు, గత నాలుగు రోజుల నుంచి మీరు ఏమైపోయారు అనేసి అడిగితే ఆయన కనుక ఇంకా వరద ప్రాంతాల్లో సందర్శిస్తే కనుక అధికారులకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటాయంట. ప్రజల్ని పరామర్శించి ప్రజలకు భరోసా ఇచ్చి ప్రజలకు ధైర్యాన్ని కల్పించాలంటే నువ్వు వెళ్ళి ఆ వరద ప్రాంతాలని సందర్శించాల్సిన అవసరం లేదే. నువ్వు ఎంచక్క నీ యొక్క క్యాంప్ ఆఫీసులను కూర్చొని ప్రజలను ఉద్దేశిస్తూ వాళ్లకు ధైర్యాన్ని ఇస్తూ ఒక సందేశాన్ని పంపడమే కాకుండా క్యాడర్ ఎవరైతే ఉంటారో ఈ జనసేనకు సంబంధించిన కార్యకర్తలు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్లకు సహాయక చర్యలు ఏర్పాటు చేయండి అని పురమాయించి ప్రజలకు అండగా నిలబడండి అని కార్యకర్తలను పంపించవచ్చు కదా మీకు చేయాలనే ఆలోచన ఉంటే.
ఇటువంటి నిజాలు మాట్లాడితే ఉన్మాదంతో కొట్టుకుంటున్న ఈ గ్యాంగ్ వచ్చి మీద పడిపోతుంది. ఈయన గురించి చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారి గురించి. ఇక నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తే ఈయన ఒక బోట్ వేసుకుంటారు, ఇక ఆ ఫ్లడ్ ఏరియాలో పోతూనే ఉంటారు. చూసేటోళ్ళు ఏమనుకోవాలి, అబ్బా చంద్రబాబు నాయుడు గారు ఫ్లడ్ ఏరియాలో కూడా తెగ తిరిగేస్తున్నారు చూడు, సహాయక చర్యలు అందించకుండా సదుపాయాలు ఏర్పాటు చేయకుండా నువ్వు బోట్ వేసుకొని ఊరేగినంత మాత్రాన ఏమైద్ది ఏమైద్ది చెప్పు? బోట్ వేసుకొని మంది మార్గలాన్ని వెంట పెట్టుకొని ఇక విహారయాత్రకు వెళ్ళినట్టు ఇక బోటు జర్నీ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావు. అంత తప్పనించి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? మళ్ళీ ఒక సింపతి, ఆ వరదల్లో కూడా ఈ బురద రాజకీయాలు చూసేటోళ్ళు పాపం వాళ్ళ క్యాడర్ని సంతృప్తి పరచడానికి, వాళ్ళ యొక్క ఉన్మాద గ్యాంగ్ని సంతృ సంతృప్తి పరచడానికి ఆ బాబు గారు వెళ్ళారు బోట్ వేసుకొని ఇక ప్రజలకు అందరికి భరోసా ఇస్తున్నారు అనే ఒక ఎదవ నాటకాలు ఆడుకుంటూ దరిద్రపొట్టు రాజకీయాలు చేసుకుంటూ ఇటువంటి టైంలో కూడా తక్షణం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? నువ్వు బోట్ వేసుకొని పోయావా లేదా? ఒకవేళ మానవత్వంతో నువ్వు బోట్ వేసుకొని వెళ్ళావు, వెళ్ళినంత మాత్రాన ఆడ ఒరిగిందేంటి? ఆడ ఒరిగిందేంటి? ప్రజలు పడుతున్న ఇబ్బందులు పడుతూనే ఉన్నారు కదా. నువ్వు చేయాలనుకుంటే ఇప్పుడు ఆ సందుల్లో గొంతుల్లో నువ్వు బోట్ వేసుకొని తిరగనక్కర్లేదు కదా. డ్రోన్ కెమెరాలు ఎలాగ కనిపెట్టావు కదా, నువ్వే డ్రోన్ కెమెరాలు కనిపెట్టావు. ఎక్కడ దోమన్నా ఎక్కడ ఎలకున్నా కూడా డ్రోన్ కెమెరాల ద్వారా నేను డిటెక్టివ్ చేస్తున్నాను అని చెప్పావు. మరి మనుషులు డ్రోన్ కెమెరాలకు అందరా? డ్రోన్ కెమెరాల ద్వారా ఏ ఏ ఏరియాలో మనుషులు ఇరుక్కున్నారు అని చెప్పి కనిపెట్టి వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేస్తూ వాళ్ళకు సదుపాయాలు ఏర్పాటు చేయొచ్చు కదా. ఇక్కడ బురద రాజకీయాలు చేస్తుంది ఎవరు? దరిద్రపొట్టు రాజకీయాలు చేస్తుంది ఎవరు? వెళ్ళి నువ్వు సహాయక చర్యలు అందించాలి, ప్రజలకు అండగా నిలబడాలి అని అంటే నీ యొక్క ఆఫీస్లోనే, నీ యొక్క పార్టీ ఆఫీస్లోనే కూర్చొని నీ యొక్క కార్యకర్తలకు కావచ్చు, అధికారులకు కావచ్చు పురమాయించి ప్రజల్ని సేఫ్ జోన్కు తరలించండి, ప్రజలకు కావాల్సిన ఏర్పాట్లు చేయండి అని చెప్పి అక్కడ వెళ్ళి ప్రజల్ని పరామర్శించవచ్చు పునరావాస కేంద్రాల్లో. వరదల్లో ఈదుకుంటూ వెళ్ళి ఇటు ఒక కెమెరాలు అటు ఒక కెమెరాలు పెట్టుకొని మంది మార్బలను ఎంటేసుకొని వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు కదా ప్రజెంట్ పరిస్థితుల్లో. ఇవి మాట్లాడకూడదు. ఇక షో వేసుకొని కూర్చుంటున్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న స్టేట్మెంట్ చూసినా, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్టేట్మెంట్ చూసినా షో వేసుకొని కూర్చుంటున్నారు. ఇంకా మీరు కదా రాజకీయాలు చేస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే ప్రజలని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇటువంటి పరిస్థితులు ప్రభుత్వానిదే కదా, కూటమి ప్రభుత్వానిదే కదా. వాతావరణ శాఖ హెచ్చరించి ప్రజల్ని అప్రమత్తం చేయలేదా? ఈ ఈ బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది కాదా? కాదా? వాతావరణ శాఖ ఏం చేస్తుంది అప్రమత్తం చేయకుండా ప్రజల్ని? దీనికి బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది కాదా? ఎక్కడో ఒక నటికి అన్యాయం జరిగింది అని అంటే, ఒక మోడల్కి అన్యాయం జరిగింది అంటే, ఆమె కొన్ని కేసుల్లో ఇరుక్కొని ఉంటే ఆమెని తీసుకొని వస్తారు, స్పెషల్ ఫ్లైట్ లో తీసుకొని వస్తారు, కేసులు పెట్టిస్తారు, డిబేట్లు కొనసాగిస్తారు. దాని మీద పెట్టిన దృష్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, అమాయకపు జనాల మీద, దట్టు ఈ వరద బాధ్యతల మీద పెట్టలేకపోయారా? ప్రజల్ని అప్రమత్తం చేస్తూ వాళ్ళని పునరావాస కేంద్రాలకు ముందుగానే తరలించలేకపోయారా? ఈ బాధ్యత ఈ యొక్క తప్పిదం ఎవరిది? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి కాదా? కాదా? దీనికోసం వేసామంటే చెప్తున్నాం కదా, ఎక్కడికో నశాలానికి ఎక్కిపోతుంది, ఇష్టం వచ్చినట్లు మీద విరుచుకుపడిపోతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పినా, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పినా, మీరు చేసింది ఏంది? ఇప్పుడు మీరు చేసింది ఏంది? వాతావరణ శాఖ ఎందుకు ప్రజల్ని అప్రమత్తం చేయలేకపోయింది? దీని బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది కాదా? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా? దీని మీద మాట్లాడండి అయ్యా అంటే ఆహా, దీని మీద అస్సలు మాటలే రావు. నేను వెళ్తే అక్కడ సహాయక చర్యలకు అడ్డము కాబట్టి నేను వెళ్తా లేను. రోజుల నుంచి కూడా సహాయక చర్యలు జరుగుతున్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు చూస్తే అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ఆ విధంగా ఆయన బోట్లు వేసుకొని తిరుక్కుంటూ విహారయాత్రలు చేసుకుంటూ, అరే మీరు మంచిగా, అరే మీరు సహాయం చేయాలి అనేసి ఆలోచన మీకు ఉంటే మీ యొక్క పార్టీ ఆఫీసులో ఉండే కూర్చొని మీ యొక్క క్యాడర్ని, అధికారుల్ని అప్రమత్తం చేసి చర్యలు కొనసాగించే దిశగా మీరు చర్యలు తీసుకుంటూనే మీ యొక్క ఆఫీసులో కూర్చొని, మీ యొక్క పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రజలకు భరోసాని, ధైర్యాన్ని నింపింటే నింపగలిగితే అంతకంటే ప్రజలు కావాల్సింది ఏముంది? ప్రాంతాలకు వచ్చి పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని పరామర్శించాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శించాలి అని ఎవరు కోరుకోలే. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు అంతకంటే ఎక్కువగా కోరుకుంటుంది ఒకటే, మా ప్రాణాలు కాపాడండి, మాకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయండి, ఒక మంచినీళ్లు భోజన వసతులు కల్పించండి అనేసి ముందు అది ఏర్పాటు చేయండి అని మొత్తుకుంటుంటే ఏదేదో చెప్పుకుంటూ నాటకాలు ఆడుకుంటూ ఒక ఎలకను గుర్తించడానికి, ఒక దోమను గుర్తించడానికి పనికొచ్చిన డ్రోన్ కెమెరాస్ ఈరోజు మనిషి బతికినాడా సచ్చాడా అని వెతకడానికి పనికి రాకపోయిందా ఈ యొక్క వరదల్లో? మరి మనిషి కోసము ఎందుకు ఖర్చు పెట్టలేదు ఈ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము? మరి దోమకు ఖర్చు పెట్టినంత, ఎలుకకు ఖర్చు పెట్టినంత ఒక మనిషి బతకడానికి ఎందుకు ఖర్చు పెట్టలేదు అనేసి ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగించే మాటే కదా. ఒక దోమ మీద ఉండే ఇంట్రెస్ట్, ఒక ఎలుక మీద ఉండే ఇంట్రెస్ట్ ఒక మనిషి బతుకు మీద లేదా, ఒక మనిషి ప్రాణం మీద లేదా అనేసి నిజంగా బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఆ యొక్క బోట్లో కూర్చోవడము, ఇక మంది మార్బలాన్ని కెమెరాలని వెనకంటి వేసుకోవడము, గెల్లడము, చూసేవాళ్ళు ఈ వయసులో కూడా ఏమి వెళ్తున్నాడు చూడండి నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి అనడము, ఇవన్నీ బురద రాజకీయాలు కదా.
నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ సహాయక చర్యలు చేపట్టు, పునరావాస కేంద్రాలకు తరలించు, వాళ్ళకు తగిన ఏర్పాట్లు భోజన వసతులు కల్పించిన తర్వాత నువ్వు పునరావాస కేంద్రానికి వెళ్ళి కలిసి వరద తగ్గుముఖం పట్టిన తర్వాత నువ్వు వెళ్ళి సందర్శించిన ఇబ్బంది ఉండదు. అది నారా చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది, ఈ యొక్క డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి వర్తిస్తుంది. మిమ్మల్ని ఎవరు ఇప్పుడు వచ్చేయండి ఆగమేఘాల మీద అని ఎవరు పెళ్ళ అక్కడ. మీరు చెప్తున్న మాటలు విన్న తర్వాత, నిజంగా మీరుస్తున్న స్టేట్మెంట్లు విన్న తర్వాత ప్రజలు నిజంగా ఎంత బాధపడుతున్నారో మీ స్టేట్మెంట్లు చూసిన తర్వాత. ఒక సామెత ఉంది వెనకటికి, ఏరి కోరి మొగుని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నాడు అన్నట్టు. అట్లా ఏరి కోరి మరి ఈవీఎంలు మిమ్మల్ని తెచ్చుకున్నాయా లేకపోతే ఏమన్నా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారో మాకైతే తెలియదు, కానీ ఎగిరెగిరి అయితే బాగా తంతున్నారు ప్రజల్ని. ఎక్కడ తన్నాలో అక్కడ తన్నేస్తున్నారు. కొందరికి గుండెల మీద తంతున్నారు, కొందరికి కోలుకోలేకుండా తన్ని తన్ని పెట్టేస్తున్నారు మీరు. మరి ఈ రాజకీయాలు ఎంతవరకు కొనసాగుతాయి? ఇటువంటి ప్రకృతి విలయాలు ఇంకెన్ని చూడాలి? ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి ప్రళయాలు అనేది రాకూడదు అని చెప్పేసేసి ఈ యొక్క అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ అక్రమ కట్టడాలని దయచేసి ఇంకైనా అరక అరికట్టండి. ఎందుకంటే మీ యొక్క పెత్తందారులు డబ్బులు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇటువంటి అక్రమ కట్టడాలు కట్టి అమాయకమైన పేద ప్రజల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. అది ఒకటి గ్రహించండి. పేద ప్రజలు కూడా మీలాంటి బతుకులే అని చెప్పి దయచేసి గ్రహిస్తారని చెప్పేసేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇటువంటి ప్రళయాలు అనేది రాకూడదు అని చెప్పి భగవంతుణ్ణి నేను కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.